ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకోవడం జరిగింది. దానికి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. 100% thank you so much. అదేవిధంగా ఈ ఫుడ్ గురించి మనం నెక్స్ట్ ఇంకొక వీడియో చేసుకోబోతున్నాం. ఆరోగ్యకరమైన జీవనం కోసం చిట్కాలు మరియు ఉపాయాలు, ఆరోగ్యకరమైన ఆహారం అనే ఒక టాపిక్తో నేను ఈరోజు మీ ముందుకు రాబోతున్నాను. అసలు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆరోగ్యకరమైన జీవనం అంటే అంత ఆషామాషి కాదు, అంత ఈజీ కాదు, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి ఆరోగ్యకరమైన జీవనం గడపాలంటే మనం ఏం చేయాలి? ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అదే లింక్ని ఇక్కడ మనకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది కూడా చూడండి. చాలా మంచి వీడియో అనేది మీకు నేను అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం తీసుకుపోయే టాపిక్ ఏంటంటే ఆరోగ్యకరమైన జీవనం కోసం కొన్ని చిట్కాలు మరియు ఉపాయాలు అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అది కూడా ఆరోగ్యకరమైన ఆహారంలో ఆహారం ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఆల్రెడీ మనం ఎగ్జిస్టింగ్ వీడియోలో కూడా మాట్లాడుకోవడం జరిగింది. మనం ఎగ్జిస్టింగ్ మాట్లాడుకోవడం జరిగింది. ఆహారము ఏమేమి ఆహారము ఎంతెంత పర్సంటేజ్ ఉండాలి అనేది ఒక ఫుడ్ పిరమిడ్ అనే ఒక పిరమిడ్ని కూడా మీకు నేను చూపించడం జరిగింది. ఈ ఫుడ్ పిరమిడ్ అనేది ఒకసారి చూసినట్టయితే అంటే ఒక పిరమిడ్ స్ట్రక్చర్లోకి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కార్బోహైడ్రేట్స్ 30%, వెజిటబుల్స్ 25%, ఫ్రూట్స్ 20%, తర్వాత మీటు, ఫిష్, మిల్క్, ఎగ్ అంటే ప్రోటీన్ సంబంధించింది 15%, ఇంకా ఫ్యాట్ సంబంధించి షుగర్ కావచ్చు, వీటన్నిటి కూడా ఒక 10% తీసుకుంటే మనకు ఆరోగ్యకరమైన ఆహారం దొరికినట్టు. కానీ మనం ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకుంటే, అంటే మనం ఒకసారి క్వశ్చన్ మార్క్ చూసుకుంటే మనకు 100% అర్థమైపోతుంది, ఇవి ఏది కూడా మనం తీసుకోవట్లేదు, అంటే సరిగా తీసుకోవట్లేదు. అన్నీ తీసుకుంటున్నాం. సండే వస్తే మీట్ సంబంధించినట్టు తీసుకుంటున్నాం. జనరల్గా మనకు దొరికినప్పుడు ఒకరోజు కూరగాయలు దొరికితే ఆ రోజు తింటున్నాం, తర్వాత ఒక రోజు పండ్లు దొరకట్లేదు, తినట్లేదు. కానీ కార్బోహైడ్రేట్స్ మాత్రం మనం చాలా ఎక్కువ తింటున్నాం. అంతకుమించి ఇంకా మనం ఏమి కూడా దీన్ని మనం అంటే ఫుడ్ పిరమిడ్ అయితే మనము ఎక్కువ న్యాయం చేయట్లేదు. మనం ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మాత్రమే న్యాయం చేస్తున్నాం అనేది మనకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక్కడ మన ఆరోగ్యాన్ని ఇంపాక్ట్ చేసేటి ఏమనేది మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి మనం వెళ్తే చిట్కాలు మరియు ఉపాయాల గురించి మనం మాట్లాడుకుంటే, ఇక్కడ మనకు ఫస్ట్ ఇక్కడ ఒక ఉన్నటువంటి మీకు ఇమేజ్ కనిపిస్తుంది. ఈ ఇమేజ్నే వెజిటబుల్స్ అంటే మనకున్నటువంటి వెజిటబుల్స్ అన్నమాట. మనకు దొరికే వెజిటబుల్స్ ప్రతి ఒక్కరికి కూడా వెజిటబుల్స్ అనేది ఇప్పటి నుంచి కాదు, సనాతన మన సాంప్రదాయం నుంచి కూడా మనం యాక్చువల్గా మానవులు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యారో అప్పటి నుంచి వెజిటబుల్స్ అనేది వాడడం మనం తరచుగా చూస్తున్నాం. వెజిటబుల్స్ అనేది రెగ్యులర్గా వాడాలి, అలవాటు చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ వాడకపోవడం వల్ల మనకు అన్ని కలర్స్ వెజిటబుల్స్ అంటే వెజిటబుల్స్లో కూడా కలర్స్ ఉంటాయి. మీకు ఇక్కడ మీకు అర్థమవుతుంటుంది. ఆల్ కలర్స్ ఆఫ్ వెజిటబుల్స్లో అన్ని కలర్స్, అన్ని రకాలకు సంబంధించిన విటమిన్స్ దొరుకుతాయి, అన్ని రకాలకు సంబంధించిన న్యూట్రియన్స్ దొరుకుతాయి అనేది మనందరికీ తెలుసు. మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా దీని గురించి మనం బాగా తెలుసుకుంటాము. అన్ని విటమిన్స్, అన్నీ దొరకాలంటే అన్ని కలర్స్ ఫ్రూట్స్ తీసుకోవాలనేది మనందరికీ తెలుసు. అటువంటి కలర్స్ సంబంధించిన వెజిటబుల్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము పిరమిడ్లో చూసుకున్నట్టయితే 25% ఆఫ్ వెజిటబుల్స్ ఉండాలి. ఒకసారి మనము థింక్ చేయండి, మన ప్లేట్లో ఏవైతే పెట్టుకుంటామో ఆ ప్లేట్లో 25%ని వెజిటబుల్స్ ఫిల్ఫిల్ చేయాలి. అప్పుడే మనకు మన ఆరోగ్యం కరెక్ట్గా ఉండడానికి. దీనికోసం చిట్కాలు అంటే మనం చిట్కాల గురించి మాట్లాడుకుంటే మనకు అందుబాటులో దొరికే వెజిటబుల్స్ దొరికినప్పుడు మనం 100% తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 100% ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మార్కెట్లో మనకి కొన్ని కొన్ని ఎక్కువ రేట్స్ ఉన్నా సరే కొన్ని తక్కువ రేట్లు ఉంటాయి. మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్స్ ఏదైతే ఉన్నాయో ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకోవాలి. ఇక్కడ మనకి వెజిటబుల్స్లో ఎక్కువ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఫైబర్ వచ్చేసి హై కంటెంట్లో మనకు ఫైబర్ దొరుకుతుంది. మనం తీసుకునే రైస్లో కావచ్చు, మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ ఏదైతే తీసుకుంటామో వాటిలో ఎక్కడా కూడా ఫైబర్ అనేది మనకు తక్కువ ఉంటుంది. కాబట్టి మనకు ఫైబర్ అనేది రిచ్ ఫైబర్ దొరుకుతుంది. రిచ్ ఫైబర్ ఎక్కడ దొరుకుతుందంటే ఓన్లీ ఫర్ వెజిటబుల్స్లో మాత్రమే దొరుకుతుంది. జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా ఉండాలన్నా కూడా వెజిటబుల్స్ తీసుకోవాలి. కాబట్టి వెజిటబుల్స్ చాలా ఇంపార్టెంట్. మనకందరికీ తెలుసు ఆకుకూరలు, వెజిటబుల్స్ తర్వాత ఆకుకూరలు. ఆకుకూరలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో ఆకుకూరలు తినేదే మర్చిపోయాము. ఆకుకూరలు తీసుకోవడం వల్ల విటమిన్ ఏ మనకు పుష్కలంగా దొరకడం వల్ల మన యొక్క చూపు అనేది చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండడం కోసం చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇది మనందరికీ తెలుసు. కాబట్టి వెజిటబుల్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ప్రతిసారి మనం గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుంటూ మనం తీసుకునే ఫుడ్లో 25% వెజిటబుల్స్ ఉన్నాయా లేదా, 25% వెజిటబుల్స్ ఉన్నాయా లేదా అనేది ప్రతి ఒక్కసారి చూసుకొని, లేకపోతే కనీసం మన దగ్గర మనం తెచ్చుకున్నప్పుడు కానీ మన ఇంట్లో పెట్టుకుని కానీ మనకు రా వెజిటబుల్స్ అంటే పచ్చి వెజిటబుల్స్ అట్లే అంటే ఉడికించకుండా కూడా మనం క్యారెట్ మనం తినగలుగుతాం. కొన్ని రకాలైనటువంటి ఏవైతే మనం తినగలుగుతున్నామో అవి తినడం చాలా ఇంపార్టెంట్. టమాటాస్ తింటాము, లేదంటే మనము ఫుడ్ సాలడ్ లాగా వెజిటబుల్ కూడా సాలడ్ చేసుకొని తినచ్చు. కొన్ని తినగలిగే వాటిని కనుక సన్నగా తరుక్కొని దాంట్లో కొన్ని ఆలివ్ ఆయిల్స్ కావచ్చు, లేదంటే పెరుగు కావచ్చు, లేదంటే ఏదైనా కొన్ని కలుపుకొని చిన్నగా అట్లా కొన్ని ఒక మిశ్రమంలాగా చేసుకొని డైరెక్ట్గా వెజిటబుల్స్ తినలేకపోతే రెగ్యులర్గా వెజిటబుల్స్ తినడం అలవాటు చేసుకుంటే అందులో ఉన్నటువంటి హై ఫైబర్ అనేది మనకు అందడం వల్ల, అక్కడ ఉన్నటువంటి న్యూట్రిషన్స్ అన్నీ కూడా అందడం వల్ల మనం చాలా మంచిగా ఆరోగ్యంగా జీవించడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది వెజిటబుల్స్. మన దగ్గర దొరికే వెజిటబుల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని వెజిటబుల్స్ వాడడం స్టార్ట్ చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఇంకా మనం మిస్ అవుతూ ఇంకా మనం యాడ్ చేసుకోవాల్సినవి నెక్స్ట్ మీకు నేను ఇమేజ్లో చూపించబోతున్నాను ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్ మనం తినే ఫుడ్లో అంటే మన ప్లేట్ 20% ఆఫ్ ఫ్రూట్స్ ఉండాలి. బాగా గుర్తుంచుకోండి. అంటే మనం పెట్టుకున్నటువంటి ప్లేట్లో 20% ఫ్రూట్ ఉండగలిగితేనే మనము 100% ఆరోగ్యంగా ఉండగలం. ఇది కూడా ఒక మంచి చిట్కాని మీకు చెప్తాను, బాగా గుర్తుంచుకోండి. ఫ్రూట్స్లో కూడా మీరు ఇక్కడ చూడండి మల్టీ కలర్స్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకే ఫ్రూట్స్లో ఒకే రకమైన పోషకాలు మాత్రమే దొరుకుతాయి. మల్టీ కలర్స్ ఫ్రూట్స్లోకి వెళ్ళినప్పుడే మనకు మల్టీ విటమిన్స్ అనేది మనకు అందుబాటులో దొరుకుతాయి. ఫ్రూట్స్లో కూడా మనకి చాలా రకాలు, ఒక్కొక్క ఫ్రూట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్క ఫ్రూట్స్లో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్క ఫ్రూట్లో ప్రోటీన్స్ ఉంటాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మనకు కావాల్సినట్టు ఉంటాయి. ఇదే కాకుండా ఫ్రూట్స్లో దొరికే మనకు ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్స్ అనేది అందుకే తినాలి. మీకు ఏది తక్కువ రేటుకు దొరికితే మీకు మార్కెట్లో దొరుకుతుందంటే ఆ ఫ్రూట్స్ తినడం అలవాటు చేసుకోండి. అయితే రెగ్యులర్గా ఫ్రూట్స్ తినకుండా ఉన్న రోజును మాత్రం ఊహించకండి. ఎందుకంటే ఒకసారి మీరు బాగా గుర్తించండి, మన పూర్వీకులు 100 సంవత్సరాలు బతుకుతున్నారని మనం చెప్పుకున్నాము, కానీ మనం మాత్రం 50 ఏళ్ళకే మన జీవితాన్ని కట్ చేసుకుంటున్నాం. దానికి కారణం ఫ్రూట్స్. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మనం తీసుకుని మన ప్రజెంట్ పాతకాలంకి ఇప్పుడు తీసుకుంటే కెమికల్స్ కావచ్చు, రకరకాల కారణాలు చెప్తున్నాం, లైఫ్ స్టైల్స్ ఇవన్నీ కావచ్చు. ఇవన్నీ డిజార్డర్ని మనం మార్చలేము, కానీ ఆ లైఫ్ను మనం మార్చాలంటే ఓన్లీ ఫర్ ఫ్రూట్స్ వల్లనే అవుతుంది. కాబట్టి ఫ్రూట్స్ అనేది మన లైఫ్లో ఇప్పటికిప్పుడే మనం 20% ఫ్రూట్స్ని తినలేము, ఎందుకంటే మన బడ్జెట్ మనకు సహకరించదు. కాబట్టి మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే step by step, step by step మనకి ఏదైతే ఫ్రూట్స్ మన అందుబాటులో ఉన్నాయి, మనకు తక్కువ ధరలో మన బడ్జెట్కు వీలుగా ఉన్నాయి, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకమైన ఫ్రూట్స్ దొరుకుతాయి. ఆ ఫ్రూట్స్ని తీసుకుంటూ అప్పుడప్పుడు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ 25% ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవడం అలవాటు చేసుకుంటే మనం అనుకున్నటువంటి పిరమిడ్ను మనం 100% ఫుల్ఫిల్ చేయగలం. ఇంకా మిగతా మనం మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మనం తీసుకుంటూనే ఉన్నాము. ఎందుకంటే మిగతా ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో ప్రోటీన్స్ గురించి మనం మాట్లాడుకుంటే మ్యాక్సిమం ప్రోటీన్ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం తక్కువే తీసుకుంటున్నాం ప్రోటీను. సండే వస్తే నాన్ వెజిటేరియన్స్ అయితే నాన్ వెజిటేరియన్లో మనకు దొరుకుతుంది. తర్వాత ఎగ్స్ తింటే మనకు ప్రోటీన్ దొరుకుతుంది. ఒకవేళ వెజిటేరియన్స్ ఉన్నారు, పప్పు దినుసులు ఇక్కడ ఉన్నాయి మీకు, బఠానీస్ కావచ్చు, పల్లీలు కావచ్చు, ఈ పప్పు దినుసులు ఉన్నాయి. ఇవి కూడా మంచి ప్రోటీన్ దొరికే ఒక వస్తువులు అన్నమాట ఇవన్నీ కూడా. అంటే ఇవి నాన్ వెజిటేరియన్స్ తీసుకుంటున్నారు, ఇవి వెజిటేరియన్స్ తీసుకుంటున్నారు. కాకపోతే దీన్ని మనము వెజిటేరియన్స్ కూడా ఈ మధ్యకాలంలో ఇవి తీసుకోకపోవడం వల్ల కొన్ని గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల, ఇలాగ మనకు కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల మనకి ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోవడం తగ్గించేశారు. ఈ ప్రోటీన్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మనకు చాలా మైనస్లు వస్తున్నాయి. అదేవిధంగా మనం తీసుకుంటే పాలలో కూడా ప్రోటీన్ బాగుంటుంది. పాలు తీసుకోవడం కూడా చాలా తగ్గించేశాము. పాలు కావచ్చు, ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు ఎక్కువ మనం మైనస్లు అనేది 20% ఫ్రూట్స్ అంటే మనం కనీసం 2%, 5% కూడా తీసుకోవట్లేదు. వెజిటబుల్స్ 25% మినిమం 5% కూడా తీసుకోవట్లేదు. ప్రోటీన్ మనం ప్రోటీన్ మనకు 15% అయితే కనీసం ఇది ఒక 5 to 10% అయితే తీసుకుంటున్నాము. అంతకుమించి ఇంకా మిగతాది మనం న్యాయం చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకుంటే ఫ్రూట్స్ గురించి, అంటే మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ మనం అనుకున్నటువంటి ఫ్రూట్స్ మీకు ఏది తక్కువలో దొరికితే ఆ ఫ్రూట్స్ తీసుకోండి. ఇవే తీసుకోవాలని ఎక్కడా లేదు. కాకపోతే multi colour fruits and vegetables అనేది మనం యాడ్ చేసుకుంటే మిగతా అంతా కూడా మన శరీరానికి కావాల్సినటువంటి అన్ని పోషకాలు కూడా సెటరేట్ అయిపోతాయి. మన ఇక్కడ మీరు చిట్కా అనేది మీరు బాగా గమనించాల్సిన ఇక్కడ చిట్కాలు ఏంటంటే, ఒకసారి నేను మళ్ళీ మీకు చిట్కాల గురించి గుర్తు చేస్తాను. ఎందుకంటే మీకు ఫ్లోలో వీడియోలో మీకు అర్థం కాకపోతే నేను ఒక 2 మినిట్స్లో మీకు చిట్కాలు చెప్తాను, బాగా గుర్తుంచుకోండి. ఈ పిరమిడ్ని మీరు ఒకసారి మీ మైండ్లో పెట్టుకోండి. ఈ పిరమిడ్ని మీ మైండ్లో పెట్టుకోండి. కార్బోహైడ్రేట్స్ 100% తింటున్నాం, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. 30% అంటే 70% కార్బోహైడ్రేట్స్ తింటున్నాము, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మన ఇక్కడ vegetables and fruits and protein, ఈ మూడుట్లో మనం ఎక్కువ మైనస్ ఉన్నది ఫ్రూట్స్ మనం ఎక్కువ తినట్లేదు, తర్వాత వెజిటబుల్స్, తర్వాత ప్రోటీన్. కాబట్టి ఈ మనం ఫిల్ఫిల్ చేయాలంటే ఇప్పుడు ఇన్స్టెంట్గా మన లైఫ్లోకి మనం యాడ్ చేసుకోవాల్సింది ఫ్రూట్స్. మీ దగ్గరలో దొరికే అతి తక్కువ కాస్ట్లో ఏవైతే ఫ్రూట్స్ దొరుకుంటాయో అవి తినడం అలవాటు చేసుకోండి. మీ లైఫ్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి ఒక వండర్ఫుల్ చిట్కాలాగా మీకు ఉపయోగపడుతుంది. మీకు ఇది చిట్కానా, ఇది ఒక ఐడియానా అనేది ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, భవిష్యత్తులో మీకు చాలా మంచిగా అర్థమవుతుంది. ఇది పాటిస్తారని భావిస్తున్నాను. నేను కూడా నా లైఫ్లో దీన్ని యాడ్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఫ్రూట్స్ తినడానికి ప్లాన్ చేస్తున్నాను, వెజిటబుల్స్.